తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు తన కుటుంబంతో కలిసి పారిస్లో జరగనున్న ఒలింపిక్స్ను చూసేందుకు పయనమయ్యారు. అయితే గురువారం పారిస్ చేరుకునున్నారు. ప్రస్తుతం లండన్లోని హైడ్ పార్కులో చిరు ఫ్యామిలీతో కలిసి ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో చిరంజీవి గారు ఒక పోస్ట్ పెట్టారు. అక్కడ దిగిన ఫోటో ఒకటి పంచుకున్నారు. ఆ ఫోటో కొన్ని క్షణాల్లోనే వైరల్గా మారింది. ఇక ఆ ఫోటోలో ram charan కూతురు klinkaara మాత్రం అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పొచ్చు. ఇక ram charan upasana దంపతులకు పెళ్లైన పదకొండేళ్ల తర్వాత klinkaara జన్మించిన విషయం తెలిసిందే. ఈ దంపతులకి ఆడపిల్ల పుట్టడంతో చిరంజీవితో పాటు మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా సంతోషించారు. అయితే klinkaara పుట్టి సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు మీడియాకు పాపను చూపించలేదు. దీంతో మెగా వారసురాలు ఎలా ఉందో అని చూడడానికి మెగా ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం చిరంజీవి గారు షేర్ చేసిన ఆ ఫోటో మాత్రం నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.